నిర్మల్ పట్టణంలో మత సామరస్యం వెల్లివిరిసింది అని చెప్పొచ్చు. అక్కడ అమ్రీన్ అనే ఒక ముస్లిం మహిళ లడ్డు వేలంపాట్లో పాల్గొని వినాయకుడి యొక్క లడ్డు, అందులో 1,88,888 రూపాయలకి ఆమె లడ్డూని దక్కించుకున్నారు. వాస్తవానికి అక్కడ 2 లక్షల పైగానే వస్తుంది. ఈవిడ అంత పెట్టి పాడింది కాబట్టి సరే ఈవిడికి దక్కిద్దాం, ఈవిడికి లడ్డు వెళ్ళిపోయేలా మిగతా వారు పాటను ఆపేశారు. అయితే చాలా మంది అక్కడ ప్రశ్నించుతున్నటువంటి మాట ఏంటంటే, లడ్డూని వీళ్ళు తింటారా లేకపోతే ఇంకేమైనా చేస్తారంటే, అసలు ఫస్ట్ హిందువులు ఏం చేస్తున్నారు లడ్డూని? వేలంపాట అనేదే తప్పు. ఒక్క వ్యక్తి వేలంపాట పాడినంత మాత్రాన మత సామరస్యము, అదే వేల కొలది హిందువులు ముస్లింల్లో పాల్గొంటారు, దర్గాలకి వెళ్తారు, అన్నిటికీ వెళ్తారు, కానీ అక్కడ మతతత్వమే అంటారు. ఈవిడ చేసిన పని మంచిదే. ఆవిడ ఇంకో విషయం ఏంటంటే, ఎంక్వైరీ చేస్తే ఈవిడ పురాణాలు, మన హిందూ గ్రంథాలు అన్నీ చదువుతుంది, అన్ని పుస్తకాలు ఈవిడ దగ్గర ఉన్నాయి. ఆమె పిల్లలకు కూడా చెప్తుంటది ఈ పురాణాల గురించి, ఇతిహాసాల గురించి. అయితే ఈవిడ లడ్డూని ఏం చేస్తుంది అనే దానికంటే మనం ఏం చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి ఫస్ట్. అసలు మనం లడ్డూని వేలంపాట వేయడమే తప్పు. ఎందుకంటే ఎంతో మంది చందాలు వేసుకుని ఆ వినాయక మండపంలో వినాయకుడిని ప్రతిష్ఠించి ఆ కార్యక్రమాలు చేస్తారు. అలాంటిది అందులో చందాలు వేసుకున్నటువంటి వారికి, అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు నిర్వహించినటువంటి వారికి ఈ యొక్క లడ్డూని పంచితే బాగుంటుంది. ఈ డబ్బుని ఏం చేస్తున్నారో తర్వాత మనకు తెలియదు. సరే, ఈ డబ్బుని మళ్ళీ వచ్చే వినాయక చవితికో లేకపోతే దాన్ని వడ్డీలకి ఇచ్చి మళ్ళీ మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, లేకపోతే హిందువులకి ఉపయోగమో, లేకపోతే వాళ్ళ మండపాన్ని వచ్చేసరి మళ్ళీ చేసుకోవడం ఏదో ఒకటి చేస్తారు. కానీ మరి ప్రసాదం ఎవరు తింటున్నారు? దేవుడు వేలంపాట అనేది అసలు వేయకూడదు లడ్డూని. అందుకే మీరు ఖైరతాబాద్లో చూడండి, అక్కడ లడ్డూని వేలంపాట వేయరు. అది అందరం తినాల్సినటువంటి ఒక ప్రసాదం. సరే, ఆ మన హిందువులు పాడినటువంటి లడ్డూని ఏం చేస్తారు తెలుసా? ఆ కుటుంబ సభ్యులే తినగా, అంటే బంధువులకు కూడా ఇవ్వరు కొంతమంది, ఆ కుటుంబ సభ్యులే తినేసి దాన్ని వాళ్ళకి ఒక ప్లేస్ ఏదైతే ఉంటుందో, ఒక సైట్ కానీ పొలం కానీ ఫామ్ హౌస్ కానీ ఉంటే అందులో పాతి పెట్టేస్తారు. 100కి కాదు 1000కి ఒకరో ఇద్దరో అందరికీ పంచుతారు. ఆ 1000కి ముగ్గురో నలుగురో వాళ్ళ కుటుంబ సభ్యులు కాకుండా బంధువులకు పంచుతారు. మిగతా వారందరూ మాత్రం ఆ కుటుంబ సభ్యులు తినగా మిగతాది వాళ్ళ యొక్క ఓన్ ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో అందులోనే పెట్టేస్తారు. ఫామ్ హౌస్లో కావచ్చు, సైట్లో కావచ్చు, దాన్ని గుమ్ము తీసి ఒక గొయ్యి తీసి అందులో పాతి పెడతారు. చాలామంది ఇదే చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది అని. నిజానికి వినాయక మండపాలు దేనికోసం పెట్టారు అంటే, మన బాలగంగాధర్ తిలక్ గారు స్వతంత్రంలో హిందువుల్లో యూనిటీ రాలేదని 1800 సంవత్సరంలోనే ఎప్పుడో పెట్టారు. అలా అయితే అందరిలో యూనిటీ వస్తుంది, హిందువులందరూ ఏకమవుతారని. అప్పుడు ఇది చాలా ఉపయోగపడ్డది. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత దీని యొక్క దారులు తప్పే విపరీతమైనటువంటి డీజే సౌండ్స్, దానివల్ల ఎంతోమంది యువకులు చనిపోతున్నారు. అలాగే నిమజ్జనం చేసేటప్పుడు నదుల్లో కొట్టుకుపోతున్నారు, కరెంటు వైర్లు తగిలి కొంతమంది చనిపోతున్నారు, ఇంకా కొన్ని కొన్ని దగ్గర గొడవలు పడి మరీ చనిపోతున్నారు. కాబట్టి మన వినాయక చవితి ఏదైతే ఉందో అది ఇతర మతస్థులకి చులకనైపోతుంది. అన్నదాని కార్యక్రమం లేదా అన్న వితరణ, దానికి ముఖ్య ఉద్దేశం సైడ్కి వెళ్ళిపోయింది. అది ఆకలేసిన వాడికి పెట్టాల్సినటువంటి అన్నాన్ని ఇష్టం వచ్చినట్లుగా మనమే తినేస్తూ, సగం సగం తినేస్తూ, దేవుడి దగ్గరికి వెళ్ళి తింటే అది పుణ్యం అని చెప్పేసి తినేసి ఆ ప్లాస్టిక్ని దేశం మొత్తం కూడా విస్తరించేలా చేస్తున్నాం. కొన్ని లక్షలు కోట్లు ప్లాస్టిక్ ప్లేట్లు నదుల్లో కలిసిపోతున్నాయి. మనలో ఒక్కడికి శుభ్రత లేదు. ఆ ప్లేట్లు అక్కడ పడేస్తాం. వీళ్ళు అంతే, మండపం అయిపోయిన తర్వాత ఆ చెత్త చెదారం అక్కడ వదిలేస్తున్నారు. ఆ మున్సిపాలిటీలో వచ్చి చూసుకుంటారులే అని. ఎవరైనా సరే మనం 50% సహకరిస్తే మిగతా మున్సిపాలిటీ వారైనా ఎవరైనా చేయగలరు. దేనికైనా సరే విచ్చలవిడితనం పనికిరాదు. ఏదైనా సరే విచ్చలవిడితనం, భక్తి లేదు. తాగడానికి, తందనాలు ఆడడానికి మా వినాయకుడు ఎంత, మా వినాయకుడు ఎంత, పోటీతత్వం పెరిగిపోయింది. పోటీతత్వం దగ్గర భక్తి ఉండదు, గుర్తుపెట్టుకోండి. పోటీతత్వం ఎక్కడున్నా సరే భక్తి ఉండదు.